రెండు ఆలుగడ్డలు తీసుకున్నా. ముక్కల సైజ్ అయితే ఏకించు బొగాన్లు వేసేసుకొని కడిగేస్తే హాఫ్ హాఫ్ ఇంచ్ కోసేసుకున్నా. అవి కూడా కోసేసుకున్నా. చిన్న చిన్న పొడవు కాగినాయి. ఎలా ఎలా జీలకర్ర చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు అయింది. ఒక చెంచా ఉప్పు వేసుకున్నా. ముక్కలు వేసేసుకుందాం. కట్ చేసుకున్నవి అయితే ఉడికింది. మొత్తానికి అయితే కుందాం. నా సామి రంగు. వీడియో చూస్తున్న అందరికీ నమస్తే. ఇప్పుడైతే ఆలుగడ్డ టమాటా కూర అయితే తయారు చేద్దాం. ఎలా వస్తుందో చూద్దాం. అయితే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటది. ఇప్పుడైతే రెండు ఆలుగడ్డలు తీసుకున్నా. మంచిగా పైన ఉన్న పొట్టు అయితే గీకేసుకున్నా గీసేడు దాని బ్లేడ్ తోటి. రెండుటికైతే గుండు కొట్టేసినట్లా కొట్టేసిన. మొత్తానికి అయితే పొట్టు గీకి పడేసిన. మంచిగా నీట్గా అయిపోయినాయి గాయ్స్. ఆలు తెచ్చి 15 రోజులు అవుతున్నాయి. పెట్టిన తాళ్ళు అయితే మనకు పుండ్లు పుండ్లు అయిపోయినాయి. అవి తీసేసుకుంటున్నా పుండ్లను. ఒక పీస్ తీసుకొని స్ట్రేట్ స్ట్రేట్ పొడవు పొడవు పీసులు కట్ చేసుకొని దానిలో చిన్న చిన్న ముక్కలుగా కటింగ్ చేసేసుకున్నా. ముక్కల సైజ్ అయితే ఏకించు పొడవు కోసి హాఫ్ హాఫ్ ఇంచెస్ కోసేసుకున్నా. కట్ చేసుకున్న ముక్కలు అయితే ఒక బొగాన్లు వేసేసుకొని కడిగేసుకొని ఆ ప్లేట్లు వేసేసుకున్నా. ముక్కలు అయితే ఎక్కువ అయ్యింది. 3 టమాటాలు అయితే తీసుకున్నా. టమాటా సైజ్ అయితే హాఫ్ హాఫ్ ఇంచ్ కోసేసుకున్నా. అవి కూడా చిన్న చిన్నగా పీసులుగా కటింగ్ చేసుకున్నా. 4 మిరపకాయలు తీసుకొని అడ్డడ్డం కోసేసుకున్నా. 2 నిమ్మకాయ సైజు ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నా. చిన్న చిన్న పొడవు పొడవు పీసులు అయితే కటింగ్ చేసేసుకున్నా గాయ్స్. పొయ్యి పైన బాండి పెట్టుకొని 100 గ్రాముల పల్లీలు అయితే వేసేసుకున్నా. పల్లీలు అయితే చిటపట అంటున్నాయి. పల్లీలు అయితే కాగినాయి. పొట్టు తీసేసుకొని పొడి అయితే చేసి పెట్టేసిన. బాండిలో 2 చెంచాల ఆయిల్ వేసేసుకున్నా. మస్తు సరిపోతుంది 2 చెంచాలు. నూనె అయితే వేడైంది. 2 చెంచాల జీలకర్ర ఆవాలు వేసుకున్నా. దానిలో 4 రెమ్మల బిర్యానీ ఆకులు వేసేసుకున్నా. కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు అయితే ముక్కలు అయితే మలాసైనాయి. ఒక నలుగురు కొండేటట్లు అయింది వంట. కరెక్ట్తో కింది పైకి అన్నాను ఆలు మొత్తం. నూనె అంతా కలిసింది. ఒక చెంచా పసుపు వేసేసుకున్నా. కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నా. దానిలో గరిటెతో ఉల్లిపాయలు కింది మీదికి కలిపేసుకుందాం. పచ్చి వాసన అయితే పోయింది. దానిలో మిరపకాయలు వేసేసుకున్నా. అలాగే కరివేపాకు కూడా వేసేసుకున్నా. దానిలో కింద అయితే అడుగంటుతున్నది. గరిటెతో కింది మీది కలిపేసుకున్నా. పచ్చి వాసన పోయింది. ఒక చెంచా ఉప్పు వేసుకున్నా. 2 చెంచాల కారం వేసేసుకున్నా. సగం స్పూన్ గరం మసాలా వేసేసుకున్నా. ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ వేసేసుకున్నా. చక్కగా కలుసుకోవడానికి కింది మీదికి కలిపేసుకుందాం. చక్కగా కలుస్తాయి అవన్నీ మసాలా దినుసులు. టమాటా ముక్కలు వేసేసుకుందాం కట్ చేసుకున్నవి. మసాలా దినుసులు ఉప్పు కారం అన్నీ కలవడానికి కింది మీదికి గరిటెతో కలిపేసుకున్నా. పెట్టిన 10 నిమిషాలకైతే చాలా చక్కగా అన్నీ కలిసాయి. 50% అయితే కూర అయితే ఉడికింది. హాఫ్ లీటర్ నీళ్ళు అయితే పోసేసుకుంటున్నా తగినంత. నీళ్ళు పోసినాక మంచిగా అయితే ఉడికినాయి. నీళ్ళైతే గుంజేశాయి ఆలుగడ్డలు. కూర అయితే 90% అయింది. ఉప్పు కారం అయితే చూసుకోండి. నేనైతే చూసుకున్నా, సరిపోయింది నాకైతే. మీకు కావాల్సినంత మీరు పైనుంచి వేసుకోండి ఉప్పు కారం.
కూర అయితే ఎలా ఉడుకుతుంది కుత కుతలా స్మెల్కి అయితే చాలా తినాలనిపిస్తున్నది. కింద అయితే మంట అయితే ఎక్కువైంది, అడుగంటుతున్నది గాయ్స్. నీళ్ళు అయితే సరిపోలేవు, మళ్ళీ ఒక పావు లీటర్ అంత నీళ్ళు పోసుకున్నా. మొత్తానికైతే కర్రీ అయితే అయిపోయింది గాయ్స్. ఇప్పుడైతే దించేసుకుందాం. ఇప్పటిదాకా రోట్లో దంచుకున్న పల్లీల పొడి అయితే వేసేసుకుందాం. రోట్లో దంచిన పల్లీల పొడి అయితే చాలా బాగుంటుంది టేస్ట్కు. కమ్మగా మంచిగా పల్లీల పొడి కింది మీది కలిపేసుకుందాం. గరిటెతోటి కలిపేసుకున్నాం అనుకో, ఒక 5 నిమిషాలు ఉంచుకున్నాం అనుకో, కర్రీ అయితే అయిపోయింది అంతే. నా సామిరంగా ఉడుకుడుకు జొన్న రొట్టెలు ఉంటే మస్తు అనిపిస్తుంది కదా కర్రీకి. ఆలు టమాటా కర్రీ అయితే అయిపోయింది, చాలా బాగా వచ్చేసింది. తిందాం. ఇది వారెవ్వా, అబ్బాబ్బాబ్బా, ముక్క అయితే చాలా మెత్తగా ఉడికింది. బా సూపర్ సూపర్ వచ్చింది కర్రీ. ఇంకేం, ఉప్పు కారం అయితే కరెక్ట్ అయింది. రేపు మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఇష్టమైన కర్రీ ఏమో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.